ఓం శ్రీ గురుభ్యో నమః. కుజగ్రహ మార్పు సెప్టెంబర్ 13వ తారీఖున రాత్రి 9:23 నుండి అక్టోబర్ 27వ తారీఖున తెల్లవారుజామున 3:42 వరకు కూడా అంగారకుడు తులారాశిలో సంచారం చేస్తాడు. అంటే సెప్టెంబర్ 13 నుంచి అక్టోబర్ 27 వరకు కూడా తులారాశిలో కుజుడు యొక్క సంచారం. అంటే కన్యారాశి నుంచి తులారాశిలోకి మార్పు చెందుతాడు. ఎప్పుడు? సెప్టెంబర్ 13వ తారీఖు నుండి అక్టోబర్ 27 వరకు కూడా 45 రోజుల పాటు కుజుడు శుక్రుడు యొక్క క్షేత్రంలో తులారాశిలో సంచారం చేయటం. ఈ కుజుడు కూడా స్వాతి విశాఖ నక్షత్రాల్లో సంచారం చేస్తాడు. మరి ఏ విధంగా ఉండబోతుంది? ముఖ్యంగా చూసుకునేటట్టయితే మనం చిత్తా నక్షత్రం మూడో పాదంలో ప్రవేశంతో చిత్తా నక్షత్రంలోను, స్వాతి నక్షత్రంలో, విశాఖ నక్షత్రంలో మరి అంగారకుడు ఆయా నక్షత్రాల్లో ఉంటాడు. అంటే 3 నక్షత్రాల్లో ఉంటాడు అంగారకుడు. సహజంగా కుజుడి యొక్క ఫలితం ఏంటి, కుజుడి యొక్క కారకత్వం ఏంటి మనం తెలుసుకోవాలి కదా. సహజంగా ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. కుజుడు వాళ్ళ రాశి దగ్గర నుంచి 3, 6, 11 స్థానాల్లో సుఫలితాలను ఇస్తాడు. మిగతా వాటిల్లో మధ్యమ ఫలితాలు, మిగతా వాటిల్లో చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇది గోచారీత్యా చెప్పబడే ఫలితం అంటారు. అలానే సత్వ భ్రూ ప్రాకార రోగ శ్రవణ సాహస శస్త్ర అగ్ని సందర్శన ఉత్పాటన భాతృక కుజహ అంటారు. అంటే భాతృక కుజహ అంటారు. అంటే కుజుడు ఎలా ఉంటాడు? భూ సంబంధమైన వ్యవహారాలు, కోర్టు, రియల్ ఎస్టేటు, అన్నదమ్ముల విషయాల్లో కానీ, అన్నదమ్ముల మధ్యలో సంబంధాలు కానీ, శారీరక బాధలు, అలానే కెమికల్ కంపెనీసు, అలానే మిషనరీ, మార్కెటింగు, భూమి, ఇండ్లు నిర్మాణం, కన్స్ట్రక్షను, అగ్రికల్చర్ ల్యాండు, న్యాయ వ్యవస్థ, రక్షణ భటులు, న్యాయవాదులు, జడ్జీలు, సైన్యము, అలానే ఏదైతే మేనేజ్మెంటు, భూములు అమ్మడము, కొనడము, అలానే మేస్త్రీ పనులు, యంత్ర సంబంధమైన విషయాలు, మెకానికలు, రోగములు, శస్త్రచికిత్సలు, అగ్ని భయములు అన్నీ కూడా కలిగే గ్రహం ఏమిటి అంటే కుజుడు. అంటే ఇవన్నీ కూడా అంగారక గ్రహం వల్ల ఏర్పడతాయి అని అర్థం. అంటే ఇక్కడ భూములు కానీ, ఇండ్లు కానీ, రోగాలు కానీ, నరదృష్టి కానీ, ఆపరేషన్స్ కానీ, అలానే అన్నదమ్ముల మధ్యలో కోర్టు సమస్యలు కానీ, అన్నదమ్ముల మధ్యలో కూడా పంచాయతీలు కానీ, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ కానీ, ఇవన్నీ కూడా తెలిపే ప్లానెట్ ఏంది, రిప్రజెంటివ్ చేసే ప్లానెట్ ఏంటంటే మార్స్ ప్లానెట్. మార్స్ ప్లానెట్ అనేది రిప్రజెంటివ్ చేసే కొన్ని విషయాలు ఉంటాయి. ఎలాంటి విషయాలు? నేను ఇందాక చెప్పినట్టుగా భూమికి సంబంధించిన ఇళ్ళు, అలానే ప్లాట్స్, కన్స్ట్రక్షను, కోర్టు ఇష్యూస్, లా న్యాయవాదులు, అలానే కెమికల్ కంపెనీసు, అలానే కోర్టు సమస్యలు, మిషనరీకి సంబంధించినవి, మెడికల్ సంబంధించినవి, కెమికల్ కంపెనీస్, ఇవన్నీ కూడా ఆపరేషన్స్, ఇవన్నీ కూడా తెలిపేవి ఏంటంటే మార్స్ ప్లానెట్ రిప్రజెంటివ్ చేస్తుంటుంది. అంటే మార్స్ ప్లానెట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుకూలంగా ఉండాలి. ఈ మార్స్ ప్లానెట్ కూడా ఈ 45 రోజుల పాటు తన సొంత నక్షత్రమైన కుజుడు నక్షత్రము, అలానే స్వాతి నక్షత్రము, రాహు నక్షత్రమైన స్వాతి నక్షత్రంలో సంచారం చేయటం, గురు నక్షత్రమైన విశాఖ నక్షత్రంలో సంచారం చేయటం వల్ల, కుజుడు శుక్రుడు యొక్క రాశి అయిన తులారాశిలో సంచారం చేయటం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతాయో ఒక్కసారి తెలుసుకుందాం. ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయిన వృషభ రాశి వాళ్ళకి షష్టమ స్థితిలో కుజుడు యొక్క సంచారం. షష్టమ స్థితిలో కుజుడు యొక్క సంచారం అంటే ఏంటంటే కుజుడు శుక్రక్షేత్రంలో ఉంటాడు తులారాశిలో. తులారాశిలో ఉండటం వల్ల ఏ విధమైన ఫలితాలు జరగబోతున్నాయో తెలుసుకుందాం. ఆరో స్థానంలో ఏదైతే కుజుడి యొక్క సంచారం వల్ల భూములు, అలానే ఇళ్ళు అనుకూలంగా ఉండటం, కొనుగోలు చేసే అవకాశాలు ఉండటం, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ భూ సంబంధించిన సమస్యల పరిష్కారం కావటం, కోర్టు సమస్యల పరిష్కారం కావటం, అన్నీ కూడా అనుకూలంగా ఉండటం, కోర్టు సమస్యలు కూడా పరిష్కారం జరిగి అన్నదమ్ముల మధ్యలో సఖ్యతగా ఉండే అవకాశం ఉంటుంది. మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఒక ఏదైతే వాళ్ళు చేసే పని మీద ఒక రికగ్నైజ్డ్ గుర్తింపు కలిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. గుర్తింపే కాదు, భూ వివాదాలు పరిష్కారం జరుగుతాయి. కెమికల్ కంపెనీ వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది. అలాంటి రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు కానీ, బిల్డర్స్ కానీ వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఆరవ స్థానంలో కుజుడు చాలా మేలు చేస్తాడని శాస్త్రంలో చెప్పబడింది. ఎందుకంటే శత్రువుల మీద వీళ్ళు విజయాన్ని సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటూ శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం, మానసికంగా ఆందోళన తగ్గిపోతుంది. అలానే గృహ వస్తు లాభాలు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. శత్రువుల మీద విజయం సాధించడం, శత్రువులు మిత్రులుగా మారిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ధనధాన్య లాభం కలిగే అవకాశాలు ఉంటాయి. పశులాభము, అలానే భూలాభము, స్త్రీ లాభము, వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు, అప్పులు తీర్చుకునే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. అలానే పాత బాకీలు కూడా వీళ్ళకు వసూలయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఆర్థిక పరంగా బాగా లాభాలు కలిగే అవకాశం ఒకటి ఉంటుంది. ఫైనాన్షియల్ పరంగా గ్రోత్ సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. అంటే ఫైనాన్షియల్ పరంగా చాలా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి టోటల్గా వీళ్ళకి షష్టమంలో కుజుడు వల్ల, శుక్రక్షేత్రంలో ఉన్న వల్ల వివాహం కాని స్త్రీ పురుషులకు కూడా వివాహాలు జరిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అలానే న్యాయవాదులకి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, రక్షణ శాఖ వాళ్ళకి కానీ ప్రమోషన్లు లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే శస్త్రచికిత్సలు, శస్త్రచికిత్సలు కూడా వీళ్ళకి చేసుకున్న వాళ్ళకు కూడా అనుకూలమైన వాతావరణం జరిగే అవకాశాలు ఉంటాయి. అలానే మెడికల్ కంపెనీల వాళ్ళకు కానీ, కెమికల్ కంపెనీల వాళ్ళకు కానీ, రియల్ ఎస్టేట్ చేసిన వ్యక్తులకు కానీ అత్యంతమైన లాభపడే రాసుల్లో కూడా వృషభ రాశి ఒకటి. అంటే కుజుడి యొక్క సంచారం షష్టమ స్థానంలో ఉండటం వల్ల అద్భుతమైన లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్ కానీ, కెమికల్ కంపెనీస్ కానీ, అలానే లాకు సంబంధించిన వ్యక్తులు కానీ, జడ్జెస్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అలానే ఆర్మీ డిపార్ట్మెంట్ కానీ, కెమికల్ కంపెనీస్ కానీ, అలానే ఏదైతే ఆపరేషన్స్ కానీ, ఇవన్నీ కూడా మార్కెటింగ్ చేసే వ్యక్తులకు కానీ, పర్సన్స్ కానీ వీళ్ళందరికీ కూడా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీళ్ళందరికీ కూడా మరింత మెరుగైన ఫలితాలు రావడానికి నేను కొన్ని పరిహారాలు చెప్తాను. ఆ పరిహారాలు మీరు పాటించండి, మీకు మంచి ఫలితాలు జరిగే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ముఖ్యంగా మనకి కుజగ్రహము ఏదైనా సరే జన్మజాతకాన్ని బట్టి నీచరాశిలో ఉన్నా, అలానే శత్రుక్షేత్రంలో ఉన్నా కూడా కుజుడు మనకు గోచారరీత్యా బాగలేకపోయినా కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవటం చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే కుజగ్రహం అనేది సహజంగా ఉచ్చస్థానాన్ని మనం చూసుకుంటాం. ఉచ్చస్థానం అనేది ఎక్కడుంటుందో చూసుకుంటాం. చూసుకున్న తర్వాత దాని యొక్క నీచ స్థానాన్ని కూడా మనం గమనిస్తూ ఉంటాం. అయితే ఇక్కడ గోచారరీత్యా ఇక్కడ మనకి కుజుడు అనుకూలంగా లేకపోయినా మనం పుట్టినప్పుడు బర్త్ చార్ట్ అనేది ఒకటి ఉంటుంది, జన్మజాతకం అనేది. ఈ జన్మజాతకంలో కూడా కుజుడు నీచ స్థానంలో ఉన్నా, కుజుడు శత్రుక్షేత్రంలో ఉన్న, కుజగ్రహంతో అనేక గ్రహాల యొక్క కలయిక కలిగి అది ఏదైతే మనకి చెడు ఫలితాలను ఇచ్చే అవకాశం అనేది కొన్ని కుజుడు ఉంటుంది. కాబట్టి కుజుడు అసలు ఏ స్థానంలో ఉంటుందో మనం తెలుసుకోవాలి. అంటే నీచ స్థితి అంటే జన్మజాతకంలో కర్కాటక రాశి నీచ స్థానం. అలానే కర్కాటకం నుంచి మనం లెక్క వేసుకుంటే సప్తమం అనేది మకర రాశి. మకర రాశిలో కుజుడు ఉచ్చస్థానంలో ఉంటాడు. కుజుడికి వచ్చేటప్పుడుగా సహజంగా మేష వృశ్చిక రాశులు అనేవి స్వక్షేత్రాలు అని అర్థం. అంటే ఏదైనా సరే జన్మజాతకాన్ని చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. గోచారీత్యా కూడా ముఖ్యంగా మనకి ఏ విధంగా ఉండబోతుందో చూసుకోవాలి. అలానే మన జన్మజాతకంలో కూడా కుజమారదశ కలిసి వస్తుందా లేదా చూసుకోవాలి. కుజుడు నీచ స్థానంలో ఉన్నాడా లేదా చూసుకోవాలి. అయితే ఓవరాల్గా కుజుడి వల్ల మనకి చెడు ఫలితాలు జరుగుతుంటే మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా చాలా మంది కూడా రకరకాలుగా కుజదోషాలు ఉంటాయి. కుజుడితో ఏర్పడేవి చాలా కాంబినేషన్స్ అనే ఉంటాయి. 2, 4, 7, 8, 12 స్థానాల్లో ఉంటే దాన్ని కుజదోషం అని అంటారు. అలానే కుజుడు కొన్ని రాశులకి 13 నక్షత్రాల కుజదోషం అనేది వర్తించదు సహజంగా. అలానే కుజుడు కూడా ఇక్కడ కొన్ని రాశుల్లో కొన్ని లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి కుజదోషం అనేది వర్తించదు. అలానే కుజుడు గురువు కూడా కలిస్తే జన్మజాతకంలో కుజుడు యొక్క దోషం పోతుందని శాస్త్రం చెప్పారు. కాబట్టి ఇక్కడ కుజుడి యొక్క ఫలితం ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం తెలుసుకుందాం.
ఇక్కడ గోచారరీత్యా కుజుడు బాగున్నాడా లేదా తెలుసుకోవాలి. నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా కేవలం not only transit సిస్టమే కాదు, గోచారమే కాదు, జన్మజాతకంలో కూడా కుజుడు ఎక్కడ ఉన్నాడు అంటే నీచ రాశిలో ఉన్నాడా, కర్కాటక రాశిలో ఉన్నాడా, కుజుడు ఉచ్చస్థానమైన మకర రాశిలో ఉన్నాడా, వారు ఏ లగ్నంలో జన్మించారో ఆ లగ్నాన్ని కుజమార్దశ కలిసి వస్తుందా లేదా తెలుసుకోవాలి. కుజుడు గోచారరీత్యా కూడా మంచి స్థానంలో ఉన్నాడా లేదా, అంటే శుభస్థానంలో ఉన్నాడా లేదా తెలుసుకోవాలి. జాతకంలో కుజదోషం అనేది ఉందా లేదా, అంటే కుజదోషం అంటే 2, 4, 7, 8, 12 స్థానంలో కుజుంటే దాన్ని కుజదోషం అని. కొన్ని నక్షత్రాల కుజదోషం వర్తించదు కూడా. అలాంటి 13 నక్షత్రాలు ఉన్నాయి, కొన్ని రాసులు ఉన్నాయి, కొన్ని లగ్నాలు ఉన్నాయి. అలానే కుజుడు కొన్ని గ్రహాల యొక్క కాంబినేషన్ తోటి కూడా కుజదోషం అని పోతుందని మన శాస్త్రం చెప్పబడింది. అందువల్లే ఇక్కడ కుజుడు గురువు కలిస్తే కూడా కుజదోషం అనేది పోతుంది. కాబట్టి ఇక్కడ కుజ గురువుల యొక్క కలయిక కానీ, కుజుడు మీద గురుదృష్టి కూడా ఉంటే ఖచ్చితంగా ఈ కుజదోషం అనేది పోతుంది. కాబట్టి కుజుడి యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది, అందులో ముఖ్యంగా కుంభ సింహరాశుల్లో జన్మించిన వాళ్ళకి కుజదోష ప్రసక్తి లేదని శాస్త్రం చెప్పారు. అంటే కుంభే సింహే నదోష అంటే నదోషం అంటే నదోషం అంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళకి నదోషం అంటే ముఖ్యంగా చెప్పబడింది ఏంటంటే ఈ రెండు రాశుల వాళ్ళకి శాస్త్ర ప్రకారంగా దోషం అనేది ఉండదు అని అర్థం. అంటే గురుమంగళ సంయోగే భౌమ దోష నవిద్యతే అన్నారు ఇక్కడ. అంటే గురువు కుజుడితో కలిసిన, అలానే గురువు యొక్క దృష్టి కుజుడి మీద ఉన్నా కూడా ఇక్కడ కుజదోషం అనేది వర్తించదు అని చెప్పారు. అలానే కుంభే సింహే నదోష స్యాత్ అంటారు. అంటే కుంభంలో కానీ సింహరాశిలో జన్మించిన వాళ్ళకి కుజదోషం వర్తించదని శాస్త్రంలో చెప్పారు. కాబట్టి కుజదోషం నిజంగా ఉంది, కుజుడు గోచారీత్యా బాగలేదంటే దాని ప్రత్యేకమైన పరిహారాలు అంగారకాయ శక్తి హస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అలానే అంగారక పాశుపతాస్త్ర రుద్రాభిషేకాన్ని చేసుకోవాలి. దానితో పాటు ముఖ్యంగా అంగారకుడు సంబంధించిన పాశుపతాస్త్ర హోమం చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. అంగారకుడు సంబంధించిన పాశుపతాస్త్ర హోమము పూజ జపం ఉంటుంది 7000 సార్లు బ్రాహ్మణోత్తములు చేస్తారు. అంగారక పాశుపతాస్త్ర రుద్రాభిషేకంతో పాటు కందుల దానం చేయటం, అలానే ఎర్రని వస్త్రము, ఎర్రని పూలు, ఎర్రని చెప్పులు, ఎర్రని గొడుగు దానం చేయాలంటారు. అలానే అంగారకుడు రక్తవర్ణం రక్తగంధంలో ఉంటాడు. అలానే ఏదైతే ఎరుపు రంగుల శివలింగానికి అంగారక పాశుపతాస్త్ర రుద్రాభిషేకం చేయాలి. వీలైతే ఇంకా విశేషంగా 10 శివలింగాలతో అభిషేకం చేయడం వల్ల అంగారక పాశుపతాస్త్ర రుద్రాభిషేకం చేయటం వల్ల కూడా మంచి జరుగుతుంది. అలా నవగ్రహాలు అంగారకుడు ఉంటారు. అంగారకుడి యొక్క అభిషేకం చేసుకోవాలి. పంచామృతాలతో కానీ, పండ్ల రసాలతో కానీ, చెరుకు రసంతో కానీ అంగారకుడు సంబంధించిన అభిషేకం చేస్తే అంగారకుడి యొక్క దోషం అనేది క్లియర్గా తొలగిపోతుంది. తొలగిపోవటం వల్ల రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్స్ కానీ, గొడవలు కానీ, తగాదులు కానీ, అన్నదమ్ముల మధ్యలో కానీ, శారీరక సంబంధాలు కానీ, అలా న్యాయ వ్యవస్థ కానీ, న్యాయవాదులు కానీ, భూముల అమ్మకాలు కొనుగోలు చేయటాలు కానీ, మెకానికల్ సంబంధించిన ఏదైతే షాప్స్ ఉంటాయో వాళ్ళకు కానీ, అందరికీ కూడా మెడికల్ కంపెనీల వాళ్ళకు కానీ, మెడికల్ ల్యాబొరేటరీస్ వాళ్ళకు కానీ, డాక్టర్స్ కానీ అందరికీ కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీ అందరికీ కూడా అంగారకుడు సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.